ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ రామాయణము Yuddakanda మొదటి అధ్యాయము. హనుమ చెప్పిన మాటలను విన్న రాముడు ఎంతగానో సంతోషించి, హనుమ, నువ్వు చేసిన కార్యము సామాన్యమైన కార్యము కాదు. వంద యోజనాల సముద్రాన్ని దాటి లంకాపట్టణంలోకి వెళ్ళటం అనేది మానసికంగా కూడా ఎవ్వరూ ఊహించని పని. సముద్రాన్ని దాటి రాక్షసుల చేత, రావణుడి చేత పరిరక్షింపబడుతున్న లంకాపట్టణంలో ప్రవేశించి సీతాదర్శనం చేసి ప్రభువు చెప్పిన దానికన్నా ఎక్కువగా ఆ కార్యాన్ని నిర్వహించి ఎలాంటి అవమానమూ పొందకుండా తిరిగి రావడం అనేది సామాన్యమైన పని కాదు. సేవకులు మూడు రకాలుగా ఉంటారు. ప్రభువు చెప్పిన పనికన్నా తనలో ఉన్న సమర్థత చేత ఎక్కువ పనిని చేసి ప్రభువు యొక్క మనసు గెలుచుకోగలిగిన సమర్థత కలిగిన వాడు ఉత్తమమైన సేవకుడు. ప్రభువు చెప్పిన పనిని చేసి అంతకన్నా ఎక్కువ చేయగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రభువు చెప్పలేదు కాబట్టి మనకెందుకులే అనుకునేవాళ్ళు మధ్యములు. తనకు చేయగల సమర్థత ఉన్నా నేనెందుకు చెయ్యాలి అని ప్రభువు చెప్పిన పనిని చెయ్యని వాడు ఎవరైతే ఉంటాడో వాడు అధముడు. ఇవాళ నిన్ను నువ్వు ఉత్తమమైన సేవకుడిగా నిరూపించుకున్నావు. నా క్షేమవార్త సీతకు చెప్పి ఆమె మనసులో ఉన్న దైన్యాన్ని, బాధను తొలగించి సుఖాన్ని పొందేటట్లుగా నువ్వు ప్రవర్తించావు. సీతజాడ తెలియక బాధపడుతున్న నాకు సీతజాడ చెప్పి సంతోషపెట్టావు. నీకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఇవాళ నీకు ఇవ్వటానికి నా దగ్గర ఎలాంటి వస్తువు లేదు. నా దగ్గర ఉన్నది ఈ దేహము. అందుకని నా దేహంతో నీ దేహాన్ని గాఢాలింగనం చేసుకుంటాను అని హనుమంతుని దగ్గరకు తీసుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు. తరువాత రాముడు ఇలా అన్నాడు, అంతా బాగానే ఉంది, కానీ ఆ వంద యోజనాల సముద్రాన్ని దాటి ఎవరు వెళ్తారు? మనకున్న ఈ వానర సమూహంతో ఈ సముద్రాన్ని దాటి ఎలా వెళ్ళగలుగుతాము? అందులో క్రూరమైన రాక్షసులు, తిమింగళాలు, మొసళ్ళు మొదలైనవి ఎన్నో ఉంటాయి కదా అని రాముడు ఆలోచిస్తున్న సమయంలో సుగ్రీవుడు ఒక మాట అంటాడు. రామ, నువ్వు శోకాన్ని పొందకు. నీకున్న ఉత్సాహము, పౌరుష పరాక్రమాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు కోదండం పట్టుకొని నిలబడినప్పుడు నీ యందు నిలబడగలిగిన మొనగాడు ఎవరూ ఉండడు. నువ్వు సమస్త బ్రహ్మాండాలను శాసించగలిగిన వాడవు. నువ్వు ఆజ్ఞాపిస్తే నీ వెంట రావటానికి సమస్త వానర సైన్యము సిద్ధంగా ఉంది. ఒకసారి వానర సైన్యము లంకాపట్టణంలో అడుగుపెట్టిందంటే రావణుడు హతుడైనట్టే. అందుకని సముద్రం దాటడం ఎలాగా అన్న విషయం మీద నీ దృష్టికోణాన్ని నిలిపి ఒక మంచి మార్గాన్ని మాకు ఉపదేశం చెయ్యి అన్నాడు.